Hi friends, welcome to our channel Pakka Telugu Vantalu. ఈరోజు మనం thokkuduladdu ఎలా చేసుకోవాలో చూద్దాం. ఎవరైనా ఈజీగా చేసుకునే లడ్డు ఇది. ముందుగా మనం ఒక కప్పు శనగపిండి, హాఫ్ కప్ చక్కెర, హాఫ్ కప్ నెయ్యి, ఇంట్లో ఉండే ఏ కప్పుతో అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు నేను వీడియోలో చూపించే ఆ కప్పుతో అయితే శనగపిండి రెండు రెండు కప్పులు శనగపిండి, ఒక కప్పు చక్కెర, ఒక కప్పు నెయ్యి తీసుకున్నాను. తర్వాత మందపాటి కడాయి పెట్టుకొని నెయ్యి వేసేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత శనగపిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. పచ్చి వాసన అంతా పోయేంత వరకు కలుపుకుంటూనే ఉండాలి. కలపడం ఆపేస్తే అడుగంటుతుంది. ఉండలేమి లేకుండా కలుపుకోవాలి. ఇంట్లో ఆడించిన శనగపిండి అయినా బయట నుంచి తెచ్చిన శనగపిండి అయినా జల్లించుకోవాలండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా అలా కలుపుతూనే ఉండాలి. పచ్చి వాసన పోయేంత వరకు బాగా కలుపుతూనే ఉండాలి. ఇట్లా బబుల్స్ వస్తాయండి, మంచి సువాసన వస్తుంది శనగపిండి. ఇలా కలుపుతూనే ఉండాలి. గట్టి పడేంత వరకు కలుపుతూనే ఉండాలండి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. అలా కలర్ చేంజ్ అయిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఒక కప్పు షుగర్ వేసి ఒక కప్పు నీళ్ళు పోసి తీగ పాకం వచ్చేంత వరకు కలుపుకో కలుపుతూ ఉండాలి. చక్కెర అంతా కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. బాగా నురగలు వచ్చిన తర్వాత ఒకసారి తీసి చెక్ చేసుకుందాం. తీగ పాకం వస్తే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు దీనికి. మరొకసారి చెక్ చేసుకుందాం. అలా వస్తే చాలండి, మరీ ఎక్కువ వచ్చినా బాగోదు.
ఇప్పుడు ఈ పాకాన్ని పక్కన పెట్టుకుందాం. ముందు మనం చేసి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని ఆరిందో లేదో ఒకసారి చూసుకొని బాగా చిక్కబడిన తర్వాత ఈ చక్కెర పాకాన్ని వేసి బాగా కలపాలండి. మనం తీసుకున్న కొలతలకి ఆ శనగపిండి మిశ్రమం చల్లారి గట్టిపడాలంటే కరెక్ట్గా twenty twenty to twenty five minutes పడుతుందండి. ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాలు పడుతుందండి. ఆ తర్వాత చక్కెర పాకం వేసి బాగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ కలుపుతూ ఉంటే ఆ మిశ్రమం గట్టి పడుతుంది. అప్పుడు మనం కొంచెం గీ వేసుకొని ఉండలు చుట్టుకోవడమేనండి. అంతేనండి, ఈజీగా ఇంట్లో ఉండే వస్తువులతో తయారు చేసేసుకోవచ్చు ఎవరైనా సరే సింపుల్గా. మీకు గనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, షేర్ అండి. Thanks for watching.